విద్యార్థులు పదవ తరగతి పరీక్ష ఫలితాల్లో రికార్డు స్థాయిలో ర్యాంకులు సాధించి మండలానికి ఆదర్శంగా నిలవాలని మాజీ జెడ్పీటీసీ మ్యాకల రవి అన్నారు. వేములవాడ అర్బన్ మండలం అనుపురం గ్రామంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల సోమవారం ఏర్పాటు చేసిన కార్యక్రమానికి వారు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా పాఠశాల ఉపాధ్యాయులతో కలిసి మ్యాకల రవి పదవ తరగతి విద్యార్థులకు అల్పాహారం కార్యక్రమాన్ని ప్రారంభించారు. పదవ తరగతి పరీక్షల నిమిత్తం ప్రత్యేక తరగతులు ఉండడంతో విద్యార్థులు ఉదయం ఎనిమిది గంటలకే పాఠశాలకు హాజరవుతున్నారని, వారికి ఉదయం అల్పాహారం అందించాలని పాఠశాల ఉపాధ్యాయులు మ్యాకల రవిని కోరారు. దీనిపై స్పందించిన మ్యాకల రవి సోమవారం విద్యార్థులకు అల్పాహారం అందజేశారు. విద్యార్థులు ఉన్నత లక్ష్యాలను సాధించేందుకు ఇప్పటి నుండే కష్టపడాలని, పదవ తరగతి ఫలితాల్లో ర్యాంక్ సాధిస్తే ఉన్నతమైన కళాశాల సీట్లు లభించి ఉద్యోగ అవకాశాలు పొందే అవకాశం ఉంటుందని సూచించారు. విద్యార్థులు అత్యధిక ర్యాంకులు సాధించి గ్రామానికి మంచి పేరు తీసుకురావాలని, అనుపురం ప్రభుత్వ పాఠశాల మండలానికి ఆదర్శంగా నిలవాలని ఆకాంక్షించారు. ఈ సందర్భంగా విద్యార్థులకు అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయులు విఠల్, బీఆర్ఎస్ పార్టీ గ్రామశాఖ అధ్యక్షులు శ్రీనివాస్, బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షులు సందీప్ కుమార్ తో పాటు ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
నవంబర్ నుండి మార్చి వరకు స్పెషల్ క్లాసెస్ నిర్వహించబడుతున్నాయి. అట్టి తరగతులకు విద్యార్థిని విద్యార్థులు ఉదయం ఎనిమిది గంటలకు పాఠశాలకు రావడం జరుగుతుంది. తర్వాత ఐదున్నర వరకు కూడా ఇక్కడే స్టడీ అవర్ కొరకు ఉండడం జరుగుతుంది. అయితే పిల్లలు ప్రొద్దున ఉదయం రావడం వలన టిఫిన్ చేయలేక ఈ పాఠశాలకు రావడం జరుగుతుంది. ఆ ఉద్దేశంతో పిల్లలకి ప్రొద్దున సాయంత్రం స్నాక్స్ అందించాలనే ఉద్దేశంతో మన మాజీ జెడ్పీటీసీ గారిని కలిసి కోరగానే తప్పనిసరి సార్ మీకు ఏర్పాటు చేయడం జరుగుతుంది అని చెప్పడం జరిగింది. వెంటనే సారు మీకు ఈ క్లాసెస్ ఎగ్జామ్స్ వరకు కూడా అందిస్తా అని చెప్పడం జరిగింది. ఈ సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు మన పాఠశాల తరపున.
కానీ స్పందించి వెను వెంటనే వాళ్ళకు ఆ పిల్లలకి సాయం చేయడానికి ముందుకు వచ్చిన ఎక్స్ జెడ్పీటీసీ మ్యాకల రవి గారికి, అలాగే ఈ పాఠశాల పిల్లలు ఎదగాలని లేకపోతే వాళ్ళ ర్యాంకులు తీసుకురావాలని కష్టపడుతున్న ప్రధాన ఉపాధ్యాయులు వా- వాళ్ళ తోటి ఉపాధ్యాయులందరికీ కూడా మా గ్రామం తరపున మా తరపున శుభాకాంక్షలు. ఇప్పుడు కాదు సార్, గత ఎనిమిది సంవత్సరాల నుంచి కూడా మా జెడ్పీటీసీ గారు స్కూల్ కోసం కానీ ఈ పిల్లల కోసం మీకోసం కూడా దాదాపుగా అంటే కష్టపడే ప్రయత్నం చేస్తున్నాం. ఖచ్చితంగా మీ రిజల్ట్ తీసుకురండి. మీ వెనకాల మాత్రం ఇంతకుముందు కూడా చాలాసార్లు చెప్పినాం, ఇప్పుడు కూడా చెప్తున్నాం. ఎలాంటి సహాయ సహకారాలు కావాలనుకున్నా కూడా ఖచ్చితంగా ఆయన ఆధ్వర్యంలో ఆయనతో పాటుగా మేము ఖచ్చితంగా మేము చేస్తాం.
ఇది మా స్కూల్ సార్, మీరు రిక్వెస్ట్ చేస్తూనే ఖచ్చితంగా మేము చేస్తాం. ఎందుకంటే మా విద్యార్థులు మంచిగా చదువుకొని ముందుకు రావాలి అని చెప్పి మాకు కూడా ఆశ ఉంటుంది. ఎందుకంటే గత గతంలో నేను ఐదు సంవత్సరాలు సర్పంచ్ చేసినప్పుడు మా దగ్గర పాత ఊరు ఉండే, అక్కడ నుండి ఇక్కడ దీన్ని డెవలప్ చేసి మరి అక్కడి నుంచి ట్రాన్స్పోర్ట్ పెట్టి మరి ఇక్కడికి విద్యార్థులు తీసుకొచ్చి ఇక్కడ నడిపించినాం స్కూల్ అప్పుడు. దాని తర్వాత ఆ ఐదు సంవత్సరాలు అలా అయిపోయిన తర్వాత తర్వాత మా మాజీ సర్పంచ్ వెంకటరమణారావు గారు కానీ ఈ స్కూల్కు ఏ ఏది అవసరం ఉన్నా ఫర్నిచరు తన ఇచ్చిండు, ఆ స్కూల్ విద్యార్థుల వాటర్ అయినా తన ఇచ్చిండు. ఎనీ ఏ ఏ సమస్య వచ్చినా ఖచ్చితంగా మేము ముందుంటాం. ఎందుకంటే ఈ విద్యార్థులు మా విద్యార్థులు, మా పిల్లలు కాబట్టి ఈ స్కూల్ నుంచి మంచిగా చదివితే మంచి ర్యాంక్ వచ్చినట్టే గ్రామానికి పేరు వస్తుంది, మరియు మండలానికి పేరు వస్తుంది, మాకు కూడా పేరు వస్తుంది. కాబట్టి గతంలో మా మిత్రుడు సతీష్ అని వాళ్ళ కూతురు ట్రిపుల్ IT మన దగ్గర బాసర్లో చేసింది, నైన్ పాయింట్ నైన్ ఇక్కడి నుంచి వచ్చింది కాబట్టి ఫ్రీ సీట్ వచ్చి ఇప్పుడు మంచిగా జాబ్ చేస్తుంది. ఇప్పుడు మీరు కూడా అట్లనే మంచిగా కష్టపడి మంచిగా చదువుకొని మీ తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకురావాలి, మీ గురువులకు మంచి పేరు తీసుకురావాలి. పేరు తీసుకొచ్చి వాళ్ళను మన గ్రామానికి, మీరు గ్రామానికి పేరు వస్తుంది. మీరు మంచిగా చదువుకొని మంచిగా భవిష్యత్తులో కూడా మంచిగా ఇప్పుడు మంచిగా మార్కులు వచ్చినట్టుంటే రేపు ఇంటర్మీడియట్లో కానీ డిగ్రీలో కానీ మీరు మంచిగా ఉన్నత స్థాయికి పోతారు. మంచిగా ఫ్రీ సీట్లు వస్తాయి, కష్టపడి చదివితే మంచి మంచి హాస్టల్స్ ఉంటాయి. ఇంకేమైనా ఏ అవసరాలు ఉన్నా ఖచ్చితంగా మీకు ఖచ్చితంగా మేము సహాయం చేస్తాం. మా మిత్రమండలి కూడా ఉంది, మా వాళ్ళు ఎందుకంటే ఫస్ట్ నుంచి నాకు పూర్తి సహాయ సహకారాలు అందించి నన్ను సర్పంచ్గా నుంచి ఈ స్కూల్కు ఈ గ్రామానికి సేవలు అందించడానికి మాకు మా మిత్రులు ఖచ్చితంగా నా వెన్న నుండి నాకు పూర్తి స్థాయిలో సపోర్ట్ చేసిన కాబట్టి ఇలా ఈ స్థాయిలో ఉన్నాం. కాబట్టి మీకు ఏది అడిగినా కంపల్సరీ మాకు సాధ్యమైనంత వరకు, మా సాధ్య సాధ్యాలు అయినంత వరకు ఖచ్చితంగా.